వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్ సమక్షంలో వైఎస్ఆర్సీపీలో చేరిన కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ బీజేపీ టీడీపీ నాయకులు కేఆర్ మురహరిరెడ్డి, కిరణ్ కుమార్, మాల మధుబాబు, చేనేత మల్లికార్జున. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ ఎంపీ ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక, రాష్ట్ర కార్యదర్శి ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి, కర్నూలు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు ఎస్వి మోహన్ రెడ్డి పాల్గొన్నారు.